నీళ్ళు తానాలు సక్కమగ చేసు.
సల్లేల సానాలు సక్కముగా చేసా.
నీళ్ళు తానాలు ఏకమగ చేయించు.
ఏడేల సానాలు ఏకముగా చేసా.
నవ్వగా తలతో వినూన ముడులేసు.
ముత్యమంతా పసుపు ముఖమంత సాయ మా తల్లి మంగమ్మ ముస్తాబులైతే.
మేలు పాపిడి తీసి మేలు జడలేసు.
కీల పాపిడి తీసి మేలు జడలేసా.
అందాల గద్దాల రవిక తొడిగేరు.
అందాల గద్దాల రవిక తొడిగేరు.
మల్లె మొగ్గల సేర మంగగే గట్టు.
ముత్యమంతా పసుపు ముఖమంత సాయ మా తల్లి మంగమ్మ ముస్తాబులైతే.
బాబాయిన చేతులకి విసిరేడు చేతులకి, బంగారు చేతులకి రంగు గాజులటండి.
దండగడియాలు, ఎరగడియాలు, ఆహా.
7 వారపు నగలు వంట ధరించారు అరివేలు మంగాదేవి తల్లికి.
అవునండి.
మంగాదేవికి 7 వారపు నగలు ఉండేటండి. శుక్రవారం అయితే అటువంటి మంగాదేవిని బంగారు జడగంట ఎండి గడగంట ముస్తాబు చేస్తారట.
శనివారం వేసేవారు కాదు. అవునండి.
నిలువుట అద్దం కాడికి వెళ్ళి మంగాదేవి నీవు చూసుకుంది.
నిలువు చూసుకుంది.
ఇలా మీద నా రూపే ఇంతే చాలనుకున్నది.
ఇంతే చాలనుకున్నది.
మంగాదేవి ముస్తాబయ్యిందన్న సంగతి కచ్చీరు సావుడు కౌరంపారు.
అవునండి.
కచ్చీరు సావుడు కౌరంపితే ఒక్కనొక అమ్మాయి అరివేలు మంగమ్మ తల్లి ఆలమాదారకుడు అధికారంగా పిలుస్తున్నాడట.
ఎలాగండి?
శ్రీరామ రామ ఓ రామ రామయ్య. అమ్మ మంగమ్మ తల్లి, ఓలమ్మ నువ్వు రావమ్మ అరివేలు మంగో.
ఓయ్. శ్రీరామ రామ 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 రామయ్య. అమ్మాయో రామమ్మ అలివేలు మంగ.
ఓలమ్మ నువ్వు రావమ్మ అరవేలు నా మంగ.
ఓ.
నువ్వు రావమ్మ నా తల్లి ఇది ఒక్కసారి.
అమ్మాయో రామమ్మ అలివేలు రామమ్మ. రామమ్మ నా తల్లి ఇది ఒక్కసారి.
మా మంగమ్మ తల్లి, నాలేతామ విడిసిగురు మరి లేగలకి వెలుగమ్మ. నా విధియ లక్ష్మి రావే ఇది లల్లా వెలుగు.
లేతమా విసిగర లేగలకే వెలుగమ్మ. విజయలాసులతో వెలుగకే వెలుగు.
అమ్మ మంగమ్మ తల్లి, నా పాటి మీదన పడ్డ పిడిగంతా వెలుగమ్మ. నా గోడల్లా ముత్యంబు గొలుకు పువ్వు సాయ.
పాటి మీద పడ్డ పిడిగంత వెలుగమ్మ.
గోడల బుస్యంబో గొలగా పూల సాయ.
అమ్మ మంగరాజు, నీ బావల ఆరుగురు
అమ్మా
నిన్ను చూడొచ్చారమ్మా.
నిన్ను చూడొచ్చారు తల్లి.
అవునమ్మా,
నీ మేనత్త కొడుకులు
మేలైన బావలు,
మేలైన బావమ్మ.
మేలైన బావలు, కన్ని విన్ని ఎన్నడు ఎరగని నీ బావల ఆరుగురు మంగ తల్లి నీకు సిగ్గెందుకు నా తల్లి సిలక పలుకులు మంగమ్మ.
నిన్ను చూడొచ్చారే తల్లి. ఓయ్
రావమ్మ నా తల్లు ఇత ఒక్కసారు.
సిగ్గెందుకోనదల్లా సిలక పలకల నలమంగ రావమ్మ తల్లా ఇది ఒకసారి.
చక్కని పేరు పేరు పెట్టి ప్రబలంగా పిలుస్తా ఉన్నారు అరివేలు మంగాదేవి తల్లిని.
ఆహా
మంగాదేవటండి చిన్నతనం మీద ఎండి కాగడాలు కంచి కాగడాలు ఆ మహాతల్లి కాళ్ళకి సిరి మువ్వలు కట్టుకుని ఆ మహాతల్లి వస్తుందట.
సిగ్గు తెలియక ఎలిగించుకుంటూ కాలుసుకుంటూ ఎలాగా?
ఆవిడ సేమ సావకుండా వారు సిట్టడు గోరేసుకున్నా దోమ సావకుండా మరి దొడ్డడు గోరేసా.
అవునా సీమ సావకొండ చిట్టడు గోలేస
సంటే
బాబా సావకొండ దొడ్డడు గోలేస.
సేవ సావకుండా దోమ సావకుండా ఆవిడ మహాతల్లి గల్లు గల్లు వంట బయలుదేరి వస్తుంది.
చిట్టడుగులేసుకుని దొడ్డడుగులేసుకుని ఎలాగా?
నాయన ఒరే తులసోట పూసాయ తొలకన మెరుపులు సాయో
అవునా
కళ్ళు కూరకసారే మంగ మెరిసిందా.
తలసాడు పోసాయ తొలగ పెరుగుసాయ తలకాడొకసారి మంగ మెరిసిందా.
తులసోట పూసాయ తొలకర మెరుపులు సాయంటే తూర్పును మేకం పట్టి పరమడ ఉరుతి ఎంత తలుక్కుమంటుందో
ఓ
అంటే
సంటి బాబు
అంతేకాదు సభ తొలుక్కుమని మెరిసిందండి.
తలుక్కుమన్నదటండి.
ఆహా
ఎలికి లేచాడు ఏన వెంకటరమణ.
ఓ అన్నయ్య, అలివేలు మంగాదేవి తమ్ముడు.
ఒరే తమ్ములారా, వచ్చిన వారు ఎవరు బాబు? మంగాదేవా మామి కూతురా. మంగాదేవి అందాలు వర్ణిస్తున్నారట.
ఎలాగా?
అయ్యా సోడారా చిన్నన్న సోడర పెద్దన్న,
అవునా
మన మామయ్య కూతురు అరివేలు మంగ.
సురరసనన్న సురబేదరు మామయ్య కూతురు అల్లారే సురా.
అరివేలు మంగాదేవి అందాలు చూడన్నయ్యా.
ఆహా ఎరా పెద్దనయ్యా.
ఒరే చిన్నయ్యా, ఓరే కలవారే కుల్లాగా కళ్ళు గలవేరోయ్, ఓ తొండ పండుల్లాగో పెదవులే గలవా.
అవునా కలవారే కొల్లగా కొల్లు కలవేరు దండ పండు వేరా పెదవులు
కలవరేకుల్లాగా దొండపండుల్లాగా ఒరే సిన్నయ్య ఓరే మళ్ళీ మొగ్గల తీరు మంగ పల వరస,
కళ్ళున్నాయి, మంగ పదియాలున్నాయి. ఎర్ర పెద్దనయ్య.
అవునా
నాకు పాముల తీరు మంగ నడువరస.
బల్లి మొక్కల తీర మంగ బల వరస, నాకు బాబుల తీర మంగ నడు వరస.
ఓరే నుగ్గు నుగ్గుల తాళ ఉంగారాల తాళ, ఓరే హారీడే సెంటుకులే బంగారు బొమ్మ.
అవునా బంగారు బొమ్మ, ఉంగరాల తల బంగారు బొమ్మ.
నుగ్గు నుగ్గుల తాళ బాలిడే సెంటుకులు. ఒరే సిన్నయ్య మన తల్లి గారు కోడల్లా కన్నా
యారా పెద్దనయ్య. అవునా
సక్కర మంగో అరివేలు మంగా.
మరి కోడల కన్నా అది చక్కని మంగ అలివేలు మంగ.
అలాగనగానే మీ పెద్దన్న గారు గోవిందరాజులు పైకి లేస్తారు.
ఆహా అన్నయ్య,
ఒరే తమ్ములారా, అమ్మాయి ఎర్రగా బుర్రగా ఉంటే మన తమ్ముడు ఏమన్నా కొరుక్కు తింటాడా?
లేదు లేదు.
ఒక పుట్టింటి ఆడబొడు చెల్లి అత్తింటి గుమ్మం తొక్కుతుందంటే మంచి అవుతుందో జయమవుతుందో చూసుకోవాలి.
ఆహా చెడవుతుందా, అపజయం అవుతుందా?
అమ్మాయి ఎర్రగుందని ఆశిస్తున్నారా?
లేదు లేదు.
వచ్చిన మంగ వచ్చినట్టే ఉండిపోయింది.
అవును, పద్మజాతిని నాటి మంగని.
పలికించి చూడాలి, నడిపించి చూడాలి. ఆనాడు మీ తండ్రి గారిని ఆలమాదారుకుడు 7 గుంచాల వరిపిండి ఏకసక్కరంగా జల్లించి ఈశాన్యమూల కచ్చిరి సావులేసి ఉంచారట.
ఆ ఆహా అవునండి.
ఆనాడు మంగాదేవిని సిటికి నీళ్లు పట్టుకుని ఆలమదారుకుడు ఏం చేస్తున్నాడయ్యా నాయన?
ఆ ఆ ఎవరు చేస్తున్నాడండి? ఓ
అయ్యా వరిపిండి కొట్టించి వాకట్లో పోసి
అవునా
వరిపిండి పైన మంగన నడిపించంట.
వరబెండి పట్టించి వాకిట్లో పోసు, వరబెండి పైన మంగ నడిపిస్తా.
వరిపిండి కొట్టించి వాకట్లో పోసి వాకిపిండి పైన మంగాదేవి నడిపిస్తా ఉంటే నాయన ఓరి అరికాలు తామారే పద్మము ఉన్నది.
అవునా
మంగాదేవి పాదము తీసి పాదం వేస్తుంటే అరికాల్లో తామర పద్మం ముద్ర కింద ఏర్పడిందట.
అవును
అవునండి.
అది మీ పెద్దన్న గారు గోవిందరాజు చూస్తాడు అంటా ఉన్నాడు, ఒరే తమ్ములారా, ఈ చిన్నది ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపద దాంపత్యం ఇప్పుడు తొలదూగుతూ ఉంటాం.
చూసి ఏమని? ఓయ్ ఉంటా ఉంటాది, ఎత్తుతా ఉంటారు, దించుతా ఉంటారు.
ఎత్తే సంచులు దించే సంచులు. అలాగని నాయన అనే పరికించి చూసేరు పద్మజాతిని.
అవునా
ఒరే పల్లాన పరసేరి దేవి కొన్నాదో.
పల్లాన
ఈ పని మింజరు ఉంది కిలోనిత్రం కిలోనిత్రం ఈ చిన్నది ఎక్కడుంటే అక్కడ సిరి సంపద దాంపత్యం ఇప్పుడు తొలదూగుతూ ఉంటా.
తిరుగుతా ఉన్నది. అవును.
అలాగే నాయన ఆలమదారుకుని గోవిందరాజులు అంటున్నాడు, మామయ్య అరివేలు మంగాదేవి బొగ్గు బాగా నచ్చింది.
ఏమని?
కానీ ఇంతటి సభలో ఏమన్నా 10 మంది సభలో మునులు మునీశ్వరులు గాంధర్వులు మీ కులగురుని వశిష్ఠులు వారు కొలువు తీరున్నారు.
పచ్చ పందిట్లోని
సభలోంచి లేచి మహానుభావుడు ఆలమదారికి గోవిందరాజులు అంటున్నాడు.
ఏమని?
మామయ్య అయ్యో ఓయో ఈ మామయ్య ఓ బేనా మామ,
అవును
కన్నైతే నచ్చిందో చాలా బాగుందో.
ఓ మామయ్య ఓ మేనా మామ, కన్నైతే నచ్చింది చాలా బాగుంది.
మా తమ్ముడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి కట్నాలు కానుకలు ఏమిస్తావు, వస్తువులు ఏమి పెడతావు నిర్ణయించమన్నారు.
అవును. అవును.
అప్పుడు మహానుభావుడు ఆలమాదారులు ఆలోచించారు. ఏనాడు ఇడిపోని సంబంధం ఈనాడు కలుస్తుంది.
ఈనాడు కలుస్తుందని, అవును.
సగం ఇచ్చినా పోతాడు, ఇవ్వకపోయినా పోతాది.
సగం ఇవ్వకపోయినా పోతుంది,
అలాగనే ఆలమాదారుడు మా అక్క ఉండే ఉన్నది, మా బావ ఉండే ఉన్నాడు.
అవును.
అలాగని ఆలమాదారుడు కాలు జారితే తీసుకొచ్చు కానీ
నోటి మాట జాగ్రత్త తీసుకోలేమండి.
నోటు మాట జారితే తీసుకోలేము. ఏమన్నా మంగయ్య గారు అంతే కదా, కాలు జారితే తీసుకోవచ్చు, నోటు మాట జారితే తీసుకోగలమా? అంటే నాయన పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళని అడుగుతామా, వాళ్ళకి ఏం తెలుసా అంటే కాలు జారితే తీసుకొచ్చి కానీ నోటి మాట జారిపోతాడు ఆలమాదారకుడు అంటా ఉన్నాడు.
అవును. తీసుకోలేమండి. ఏమని?
అల్లుడా గోవిందరాజు, ఈ 10 మంది సభలోని పచ్చన పందిరిలోన,
ఓయ్ అవును.
10 మంది సభలో పచ్చన పందిట్లోని 100,000 అంటే అది 1 లక్ష.
పచ్చని పందిట్లోన, అదొక లక్ష,
అటువంటి లక్షలు నేను 18 లక్షలు కట్నం వేస్తాను.
10 మంది సభలోని పచ్చని పందిట్లో 18 లక్షలు కట్నమే ఇస్తాను.
ఆడపడుచు కట్నం 60,000 ఇస్తాను.
60 ఇస్తాను. అవును.
పందిరి కట్నం బా 10,000 ఇస్తా.
10,000 ఇస్తాను.
క్యాష్ ఉందరో నీ దగ్గర
మీ దగ్గర ఉందని కేసు ఒకటి తిప్పుతున్నారంత మీరు చెప్తలేదు.
ఎల్ఐసి వచ్చింది.
3 లక్షలు బాగా చెప్తున్నావు కంగారు.
మీరు తిప్పుతున్నారండి.
కట్నాలు నచ్చినాయి, కానుకలు నచ్చినాయి.
అవును.
మామయ్య మేము వెళ్ళి బయలుదేరి శాలకాలం అయింది.
అవును.
మా ఇళ్ళకి మేమే వెళ్ళి వస్తాం.
నా ఇల్లు ఇచ్చాం, అవును.
సెలవిస్తే మామయ్య మా తల్లి తండ్రి రాజులు ఎదురు చూస్తారు.
అవును.
అవును.
అలాగని కానీ చెల్లెలు కొడుకులు చేరుమంతులు రాక రాక వచ్చారు ముద్దులు మేనలు.
అవును.
ఇలాగ పంపిస్తే నా చెల్లెలు ఏమనుకుంటాదో. అలాగని ఆయన బజారుకి వెళ్ళి మీ మామయ్య ఆరుగురుగాడు కొత్త తరంబరాలు వచ్చాడు, గుత్తంగా చుట్టబెట్టాడు, ఆరుగురిని సాగనంపుతున్నాడు. పూర్వం ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే మంగయ్యమ్మ గారు సత్యనారాయణ గారు ఈ పుట్టకొండ గొరువు నుంచి గండ్రేడు సెంటర్ దాకా సాగనంపేవారండి.
అవునండి.
ఆ మాట ఈ మాట ఈ మాట మంచి చెడ్డ చెప్పుకుంటా చక్కగా సాగనంపేవారు. ఎవరైనా పూర్వం మన ఇంటికి చుట్టాలు వస్తేని.
అవునండి, ఇప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తే ఏమైనా పలకరిస్తున్నారా?
లేదండి.
బండి దిగుతలేదు.
ఆ.
బండి దిగుతున్నారా? శుభలేఖ తెచ్చినాడు ఏం చేస్తున్నాడు ఏమర్రా? అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాడు, ఇక్కడ ఇప్పుడు రెడీ కొట్టున్నాడు, ఆయన రెడీ కొట్టున్నాడు.
ఆ.
బండిలో పాలు చేస్తున్నాడు అంతే, పాలు కూడా కడుక్కుంటలేదు, అలా కవర్ ఎత్తున్నాడు, ఎక్కేస్తున్నాడు బండి.
ఆ. అవునండి. ఆ.
పూర్వం అలాగేటండి, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే 10 రోజులు ఉండేవారు, మంచి చెడ్డ చెప్పుకుంటూ ఊరు అవతల దాకా తీసుకెళ్ళేదాకా సాగనంపోతే కట్టం సుఖం మాట్లాడుకుంటేవారు.
ఆ. అవునండి.
అటువంటి ఆలమాదారుకుడు ఆరుగురు రాజులను సాగనంపుతా ఉన్నాడు.
ఆ.
సాగనంపే సమయమున ఆలమాదారుకుడికి మీ పెద్దన్న గారు గోవిందరాజులు మాట్లాడడం వేస్తున్నారు.
ఆ. ఏమనండి?
ఈనాడు ఇడిపోని సంబంధం అని మామయ్య అన్నాడు,
అవును.
ఇప్పుడు కలిసిందంటున్నాడు.
ఆ.
మన తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత మన తల్లిగారికి నచ్చొచ్చు, తండ్రి గారు ఏమంటారో అలాగని మాట అడ్డం వేస్తున్నాడు.
తండ్రి గారు ఏమంటారు? ఆ. ఏమనండి?
మామయ్య అయ్యా ఓయో మామయ్య ఓ మేనా మామ,
ఓయ్. అవును.
మామయ్య ఆలమదారుకుడు మేము ఉప్పుడన్న మాట కాయం కాదు,
ఆ. ఓయ్ మామయ్య ఓ మేనా మామ, ఉప్పుడన్న మాట కాయము కాదు.
మేము ఉప్పుడన్న మాట కాయం కాదు,
అవును.
మా ఇల్లాకి మేము వెళ్ళిన తరువాత
ఉప్పుడన్న మాట కాయము కాదు, మా ఎల్లకే మేము ఎల్ల తర్వాత.
మా తల్లికి నచ్చాలి, తండ్రి గారికి నచ్చాలి, ఇరికి నచ్చాలి, కొడుకు నచ్చాలి, కూర్చున్న సభవారందరికీ నచ్చాలి.
తండ్రిగా నచ్చాలి. అవును. కొడుకు నచ్చాలి. ఆ. అవును.
వీళ్ళందరికీ నచ్చినా నచ్చకపోయినా ఆనాడు మీ పెద్దనారు గోవిందరాజులు ముఖం ముఖం మీద అంటున్నాడు,
ఆ. ఏమని?
మామయ్య ఈనాడు వారైతే నువ్వు రాబద్దాడు పెళ్లి చేయమన్నారు.
ఓయ్. ఆ.
ఏమండి మా తమ్ముడు చాలా మంచోడండి, ఈదు గుమ్మం దిగడండి, సిగరెట్ కాల్చడండి, పేకాట ఆడండి, సెల్ ఫోన్ మాట్లాడండి అంటారు ఈనాడు వారైతేని.
అవునండి. అవునండి. ఆ. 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 అవును.
ఆనాడు మీరు పెద్దన్న గారు గోవిందరాజు ముఖం ముఖం మీద అంటున్నాడు, వీళ్ళందరికీ నచ్చినా నచ్చకపోయినా మామయ్య ఆలమదారు కూడా మా ఇంటి కాడున్నాడు సిన్ని తాముడు,
ఏమని? ఆ. ఓయ్. అవును.
మా తమ్ముడెంకన్నా మంచోడు మరి కాదు,
ఇంద్రగారున్నాడు తల్లి తమ్ముడు, నా తమ్ముడు కన్నా మంచోడు కాదు.
అయ్యా మా తమ్ముడెంకన్నా మంచోడు కాదు,
అవును.
అతను బోడు గుల్లోడండో గొప్ప నాలోడా,
నా తమ్ముడు కన్నా మంచోడు కాదు, బోరు గొల్లోడమ్మ బొప్పారాలు.
అయ్యో అడుగడుగు దండాలు పెట్టించి కొంటాడు,
అవును
అడుగులు దండాలు అడుగులు దండాలు పెట్టించుకుంటాడు.
పెట్టించుకుంటాడు.
బోడుగుల్లోడు బొప్పనాలోడు ఒక్క మాదిరి కన్ను నచ్చద మామయ్యా.
బొప్పనాడు. బోడగోడండి బొప్పనాడు ఒక్క మాదిరి కన్యా నచ్చిన మామయ్య.
అలాగని కన్ను నచ్చింది, కన్నుకి తగ్గ కట్నం నచ్చింది. కిత్తాల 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 కిత్తాలమంటూ ద్వారకా పట్నం దిగో తిరుపతి దిగుతా ఉన్నాను.
అవును.
నీ కన్నా తల్లి శివద్దానం అటుకుని ఎదురు చూస్తుంది. నా కుమారులైన ఆరుగురు రాజులు కూడా ఇల్లు బయలుదేరి చాలా కాలమైంది, టయానికి భోంచేస్తున్నారో లేదో అని ఎదురు చూస్తుంది సంటి.
అవును. అవునండి.
ఈడు అటో గురించి నేను ఇంటికాడ ఇలాగ ఎదురు చూస్తాను, రోడ్డు మీదకి ఎక్కి ఎదురు చూస్తుంటాను.
అలా చూస్తుందండి.
అలా కన్నా తల్లి పేరుంది కుమారుల గురించి ఎదురు చూస్తుంది.
అవును.
ఎదురు చూసే కన్నా తల్లి గోవిందరాజు చూస్తా అంటుంది, బాబు బాబు ఏ రాజా వెళ్ళేరు, ఏ రాజా వెళ్ళేరు, ఎందెళ్ళినారు
ఏమని? బాబు బాబు
భీమా,
గోవింద మహారాజు ఏ రాజ వెళ్ళేరా ఎందెళ్ళినారా?
మీరు ఏ రాజా వెళ్ళేరు, ఎందెళ్ళినారయ్యా, మీరెళ్ళిన పనులు ఏమైనాయో?
అవునవును. ఏ రాజ వెళ్ళేరు ఎందెళ్ళినారయ్యా మీరెళ్ళిన పనులు ఏమయ్యినాయా?
మీ కన్నా తల్లి కన్నా కంగారు మీ పెద్దన్న గారు గోవిందరాజుని గోవిందరాజుని
నాకులాగా
మరి
అంటున్నాడు, అమ్మాలో మాయమ్మ మమ్మ కన్నా మా తల్లు
ఏమని?
అవునా?
ద్వారకా పట్నాలో మేము వెళ్ళినాము,
అమ్మాలో మాయమ్మ మమగన్నా దొరగా పట్టాలు మేమెళ్ళేరామా.
ద్వారకా పట్నాలు మేము వెళ్ళినాము,
అవునా?
దొడ్డ దేవనాలో మేము వెళ్ళినాము.
దొరగా పట్టాలు మేమెళ్ళేరామా, దొడ్డ దేవాలయాలు మేమెళ్ళేరామా.